భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అకాల వర్షం అన్నదాతలకు తీరని నష్టాన్ని మిగిల్చింది. జిల్లాలో అనేక ప్రాంతాల్లో రైతులు పండించిన ధాన్యం వర్షానికి తడవడంతో ఏమి చేయాలో దిక్కుతోచని స్థితిలో రైతులున్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కలాలో ఆరబోసిన ధాన్యం వర్షపు నీటికి కొట్టుకుపోయింది. యార్డులలో పదిహేను రోజులుగా రైతులు ధాన్యాన్ని ఆరబెడుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు.
వర్షాలు రైతన్నల కళ్ళల్లో కన్నీళ్లు మిగిల్చాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా వ్యాప్తంగా కురిసినటువంటి అకాల వర్షాలతోటి రైతులు ఆరుకాలం కష్టపడి పండించినటువంటి పంట ఎక్కువ శాతం ఈ యొక్క వర్షంలో తడిసిపోయింది. మరికొన్ని ప్రాంతాల్లో ఈ యొక్క ధాన్యం అమ్మకానికి వచ్చినటువంటి ధాన్యం ఇటు అధికారులు కావచ్చు, లేకపోతే కొనుగోలుదారులు కొను అంటే కొనుగోలు చేయకపోవడంతో ఆ ధాన్యం ఈ యొక్క వర్షాలకు తడిసిపోయిన పరిస్థితి అయితే నెలకొని ఉన్నట్లుగా కూడా చూడవచ్చు. అయితే ఈ యొక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా కూడా ఈ యొక్క ధాన్యం కొనుగోలు కావచ్చు, లేకపోతే ఇటు మామిడి పంట పరంగా ఈ యొక్క అకాల వర్షం రైతులకు ఎటువంటి కన్నీరు మిగిల్చిందో ఇప్పుడు చూద్దాం.
నా పేరు కొత్త ప్రవీణ్, అశ్వారావుపేట నియోజకవర్గం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అంకమ్మ చెరువు ఆయకట్టు కింద రైతు. నేను నేను పది పది పదిహేను ఎకరాలు వ్యవసాయం చేసేవారు. కోసి ఇరవై ఇరవై ఐదు రోజులు అవుతుంది. కొంతవరకు బయటకు అమ్ముకున్నా. అప్పుడు వచ్చి రెండు రోజులు ఆగండి వేసుకుంటాను అన్నారు. ఇంతవరకు వచ్చి వేసుకుంది లేదు, చేసింది లేదు. వర్షం పడితే వానకి బరకాలు ఇచ్చింది లేదు, ఒక తారుబల్ల ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. తడిసిపోయి మొక్కలు కూడా వచ్చింది. ఏ అధికారి కానీ ఎవరు కూడా వచ్చి మమ్మల్ని పట్టించుకోవట్లేదు. బయట యాడ్ రేటు రెండు వేల మూడు వందలు ఉంటే బయట మేము పద్నాలుగు వందల యాభై రూపాయలకి అమ్ముకుంటాం. ఏ అధికారి కూడా వచ్చి చూడట్ల. దీనివల్ల మాకు పదిహేను వేలు ఇరవై వేలు లాస్ పోతున్నాం, నష్టపోతున్నాం. బరకాలు అద్ది, తారుబలాలు, తాటల కిరాయిలు అన్నీ ఉన్నాయి. ఏ అధికారి రావట్లేదు మా దగ్గరికి. ఏ రైతును కూడా పట్టించుకున్న అధికారి అన్నదే లేదు. దీన్ని స్పందించవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు రాంబాబు, చిన్నంశెట్టి రాంబాబు. మాది కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట. మేము పది సంవత్సరాలను బట్టి వ్యవసాయం చేస్తున్నాం, కానీ ఇంత ఇబ్బంది ఎప్పుడూ లేదు. మేము యార్డులో ఒడ్లు పోసి దాదాపు ఇరవై రోజులు పైన అవుతుంది. రోజు అధికారులు చెప్తున్నాం, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ దీనికి సమాధానం లేదు. ఏంటంటే కొంటాం కొంటాం అంటున్నారు. కేజీ ఒక కింటాకు వచ్చి పది కేజీలు తరుగు అడుగుతున్నారు. బయట వచ్చి బత్త పన్నెండు వందలకి రైతులు కళ్ళు మూసుకొని అమ్ముతున్నారు. పక్కన ఒకడు జ్వరాలు తగిలి ఉడుకు జ్వరాలు ఏడ్చుకుంటూ కూడా ఇక్కడ రాసులు కాడ పడుకుంటున్నారు. ఒడ్లు తడిచిపోయి మళ్ళీ ఆరబెట్టి మళ్ళీ రాసులు కప్పి మళ్ళీ తడిచిపోయి గట్ట పెట్టుకొని కూర్చున్నాం. బయటికి ఇచ్చేద్దామా అట్లా ఉంచుదామా అన్నా కానీ సమాధానం లేదు. వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఏ రైతుకు కూడా సమాధానం చెప్పట్లేదు. ఇక్కడ ఉన్న అధికారులు అయితే అసలు పట్టించుకోవట్లేదు. గొంగర పురుగు కంటే ఈయన చూస్తున్నారు రైతులు. విజయబాబు వస్తున్నా కానీ ఒక్కోసారి అసలు ఫోన్ చేసినా కానీ రావట్లేదు. రేపు కొంట ఎల్లు కొంట రెండు మూడు రోజులు వచ్చిండు, ఆ తర్వాత మానేశాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ కూడా ఎత్తట్లేదు. ఇవాళ పొద్దు నుంచి పది సార్లు ఫోన్ చేశారు రైతులు, అయినా పట్టించుకోవాలి. చాలా ఇబ్బంది పెడుతున్నారు రైతుల్ని, మీరే ఆదుకోవాలి.
తీసుకుంటాను అట్లా కాడికి వచ్చారు, చూశారు, ఇది రాసి ఇచ్చారు పలానాడు వస్తామని. ఇంతవరకు రాలేదు. జోరు వాన, రాత్రి రాళ్ళ వాన వచ్చింది, అందులోకి వరద వెళ్ళింది. మరి అవి ఎవరు కొనాలి, ఆ నష్టం ఎవరు పోవాలి? మేము మేము అది కౌలు చేసిన పొలం, ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టినాం. పేదలం, కూలి చేసుకుంటే తింటోళ్ళం, కూలి చేసుకుంటే తింటోళ్ళం. మరి మేము ఆడదేసి తీరిపోవాలి. మరి అప్పు పొలం అంటున్నా ఒడ్లు కొంటలేరు.
ఇది ఏంటంటే కింటకు పది కేజీలు ఇరవై కిలోలు తీసుకుంటాం, అట్టే తీసుకుంటాం అని మాట్లాడతాం. మరి మాకేం వస్తుంది? మా కళ్ళ కూరలో పెట్టి దగ్గర నూకిచ్చాం. మిషన్కి ముప్పై వేలు అయినాయి, ట్రాక్టర్కు పదిహేను వందలు. ఆ లెక్క మట్టి మాకు లెక్క ఎత్తే మాకేం మిగులుతుంది సార్? లక్ష రూపాయలు అవుతున్నాయా? అన్ని కూలీలకు పెట్టి ఇటు పెట్టి మిల్లుకు ముప్పై వేలు కట్టి, ట్రాక్టర్కు పదిహేను వందలు కట్టి మేమేం చేయాలి? మా పిల్లలు ఎట్టా బతకాలి, మేము ఎట్టా బతకాలి? మమ్మల్ని లెక్క చేస్తలేరు, మాకేం లేదని కౌలు చేసుకున్న పొలాలని వీళ్ళని మమ్మల్ని లెక్క చేయకుండా వాళ్ళు తిరుగుతారు సార్. ఏ మీల కాడికి పోయినా ఎక్కడ అక్కడ పోయినా కూడా సార్ కాడికి పోయి అడిగినా కూడా కొత్త కొత్తమని రావట్లేదు సార్.
నాలుగైదు సార్లు వర్షం వచ్చిందండి ఈ యార్డుకు వచ్చాక. దగ్గర దగ్గర నేను వచ్చే పదిహేను రోజులు అవుతుంది. నాకంటే పదిహేను రోజులు కూడా ఇక్కడ ఉన్నారు రైతులు. కాటా పెట్టి ఒక రెండు రోజులు ఉంటున్నాయి, నాలుగు రోజులు ఉంటున్నాయి, కొన్ని కాటాలు కాటలు శాతం రావట్లేదు అంటున్నారు. వాస్తవం కూడా రావట్లేదు. రావటానికి మేము ఆరబోద్దానో ప్లేస్ లేదు, యార్డు అట్టుంది. నాలుగు మూళ్ళ ఊర్లు కూడా ఇక్కడికి తీసుకొస్తున్నారు. దాన్ని కొద్దిగా అధికారులు కనిపెట్టాలా. కొత్త సెంటర్లు ఉన్నా కానీ ఈ సెంటర్కి తీసుకొస్తున్నారు రైతులు. మరి వాళ్ళు రావటానికి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. ఎటు కూడా నెల అవుతుంది యార్డు, ఇంకా జూన్ ఇరవై వచ్చిన యార్డు ఖాళీ కాదు. ఇన్ని ఇన్ని రాసులు ఉన్నాయి, ఇన్ని ఖాళీ బస్తాలు దగ్గర ఐదు వేల బస్తా కాట పెట్టారు. ఇవాళ వాన చూసి ట్రాక్టర్లకి ఇట్లా పెట్టి అధికారులు స్పందించి కొద్ది స్పీడప్ చేశారు. ఈ రోజు వాన తడిశాక అదే నిన్న మొన్న నుంచి అయితే మాకు ఎంత సంతోషంగా ఉంటుంది. చెప్తున్నారు మంచిగా మంచిగా తయారు చేసుకోండి, ఆరబెట్టుకోండి అని చెప్తున్నారు అధికారులు.
ఏమంటున్నారు ఏమంటున్నారు?
మా దగ్గర మంచిగానే చెప్తున్నారు. ఆ టైం జరుగుతుందో మాకు తెలియదు. మిల్లు కాడ పోయి కిలోమీటర్ లారీలు నిలబడుతున్నాయి. ఆ లారీలు పోయి ఒక్క మూట ఎన్ని దించితే వాళ్ళైనా జిల్లాలో మూడు మిల్లులకే ఇచ్చారట. ఎన్ని మిల్లులు ఉన్నాయి ఇంకా? తలా మిల్లుకి నాలుగు నాలుగు పోతే ఎమ్మటే స్పీడ్ అయిపోద్ది కదా. ఈ మిల్లు ఈ మూడు మిల్లులకే ఎందుకు వేయాలి వాళ్ళైనా? కాటా పెట్టిన బస్తాలకే ఇస్తున్నారు. మాకు ఇన్ని పట్టాలకి వేయాలన్నా మూడు వందల మంది రైతులు ఉన్నారు.
ఇట్లేదు, ఇస్తున్నారు కానీ మామూలుగా ఇట్లా కుప్ప చేసుకున్న వాళ్ళకైతే పట్టాలు ఇట్లేదు.
మరి వాళ్ళు ఇవ్వట్లేదు.
ఇట్లా మాకు మాకు మీకు లేవు అంటున్నారు. ఓన్లీ బత్తల మట్టికి కాటా పెడితే బత్తాలకే ఇస్తాం మేము తడవకుండా అని అంటున్నారు అంతే.
కాటా పెట్టిన వాటికి కాటా పెట్టా కూడా మాదే, దిగాక కూడా మాదేనంట. ఆడ బస్తా దిగి మిల్లులు దిగిందా కూడా మాదేనట. తడిసినా కానీ తొందరగా స్పీడప్ చేస్తే రైతు మళ్ళీ రైతు వ్యవసాయం వస్తుంది, వ్యవసాయం రోజులు వస్తున్నాయి, మేము వ్యవసాయ పనులు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తొందరగా కొనుగోలు చేయాలని మేము కోరుతున్నాం.
మొత్తంగా మనం చూసుకుంటే ఏదైతే ఈ యొక్క అకాల వర్షాలతోటి తడిచినటువంటి ధాన్యాన్ని ఎండబెట్టేందుకైతే విజువల్స్లో చూసుకోవచ్చు. మనం విజువల్స్ వ్యాప్తంగా విజువల్స్ మొత్తం కూడా చూసుకుంటే ఏదైతే తడిచిన ధాన్యాన్ని ఎండబెట్టేందుకైతే ఇటు రైతన్నలు కావచ్చు, లేకపోతే వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా చాలా కష్టం కష్టపడుతున్న పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా మనం చూసుకుంటే ఇటు జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న నాలుగు ఏజెన్సీ ప్రాంతాలు కావచ్చు, లేకపోతే కొత్తగూడెంలో కావచ్చు, కొత్తగూడెం పరిసర ప్రాంతాలు కావచ్చు, అన్ని చోట కూడా ఆ అకాల వర్షంతో ఇటు ధాన్యం అంతా కూడా తడిచిపోయిన పరిస్థితి కూడా ఉంది. కొన్ని చోట్ల ఇటు రైతులకు పట్టాలు ఇచ్చిన పరిస్థితి ఉంది. మరికొన్ని చోట్ల పట్టాలు అంటే పట్టాలు కూడా ఇవ్వలేని దుస్థితిలో ప్రభుత్వం కావచ్చు, లేకపోతే వీరందరూ ఉండటంతో రైతన్నలు కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఏదైతే పట్టాలు ఇచ్చినట్లయితే మాత్రం ఇటు ధాన్యం తడవకుండా ఉండేది, చూసుకునేందుకు మేము అంటే ధాన్యం తడవకుండా చూసిన పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా మనం చూసుకుంటే ఏదైతే ఈ ధాన్యం తడిచిపోవడానికి ముఖ్య కారణం చూసుకుంటే ఏదైతే కల్లాలకు తీసుకొచ్చి పది పదిహేను రోజులు గడుస్తున్నా కూడా ఇక్కడ కొనుగోలు జరగడం లేదంటూ, కొనుగోలు చాలా స్లోగా ఉన్నాయంటూ వీరు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇటు అధికారులు కావచ్చు అధికారులు కావచ్చు లేకపోతే ఇక్కడ అదే ఎవరు వీరందరూ కూడా ఏదైతే ఈ యొక్క కల్లాల్లోకి వచ్చినటువంటి ధాన్యాన్ని ఎంత త్వరితగతిన వీరు కొనుగోలు చేసి వారిని అంటే వాటిని ఇస్తే తీసుకుంటే మాత్రం ఈ రైతులకు ఇటువంటి కష్టాలు ఉండవని వీరు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు మన అశ్వారావుపేట నియోజకవర్గంలో చూసుకుంటే అశ్వారావుపేట నియోజకవర్గం దాని పరిసరాల్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా కొన్ని చోట్ల ఈ పట్టాలు ఇవ్వలేదు, అదేవిధంగా సన్నాలు మాత్రమే కొంటున్నారు, లావు బియ్యం కొనట్లేదని అక్కడ ఉన్నటువంటి రైతులు ఆరోపిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇటు మనం చూసుకుంటే మణుగూరు మణుగూరు ప్రాంతంలో చూసుకుంటే అక్కడ ఏవోలు కావచ్చు, లేకపోతే కొంతమంది అధికారులు పంట కొనేందుకు రైతులకు స్లిప్ రాసి రాసి చెల్లారు. రాత్రి వర్షంతో వర్షంతో ధాన్యము తడవడంతో రైతు అంటే అధికారులు అక్కడ కన్నెత్తి చూడని పరిస్థితి కూడా నెలకొనుంది. ఇదే విధంగా ఇల్లందు కావచ్చు, లేకపోతే మరికొన్ని ప్రాంతాలలో కూడా విధంగా రైతులు కన్నీరు పెడుతున్న పరిస్థితి కూడా ఉంది. ఆరు కాలం కష్టపడి అంటే పంట చేతికి వచ్చిందని ఆనందపడే లోపు అకాల వర్షం వారి ఆశల్ని గల్లంతు చేసిందని కూడా వీరందరూ కూడా వాపోతున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికైనా కూడా ఆ జిల్లాధికారులు కావచ్చు, లేకపోతే వీరు ఈ తడిసిన ధాన్యాన్ని మద్దతు ధర అంటే ఏదైతే ధర తగ్గించకుండా అంటే కోతలు లేకుండా తీసుకోవాలంటూ కూడా వీరు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఆ మొత్తంగా మనం చూసుకుంటే రైతులకు సంబంధించి ధాన్యం తడిచినా కూడా వారికి ఎటువంటి నష్టం లేకుండా అంటే ఇప్పుడు కళ్ళాల్లోకి తీసుకొచ్చాము కానీ తప్పిదమ్మ అది కాదు, వారు తీసుకోకపోవడం వలన ఇది జరిగిందంటూ వీరందరూ కూడా చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. దీనిపై అధికారులు దృష్టి సారించి రైతులు ఆనందపడేలా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని మనం ఆశిద్దాం. కెమెరామెన్ ఆనంద్తో నవీన్, Raj News, భద్రాద్రి జిల్లా.